వారి తొలి పలుకులు శ్రీ
ఆగండి, ఆగండి, నేను ఫస్ట్
ప్లెడ్జ్ చేస్తా ఉంటున్నారా?
గౌరవనీయులు శ్రీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, జిల్లా కలెక్టర్ గారు, పిసిసిఎఫ్, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి అందరికీ, నా సహోద్యోగులు, మిత్రులందరికీ నా నమస్కారం. ఈరోజు చాలా మంచి రోజు, ఎందుకంటే వన మహోత్సవం కార్యక్రమం చేయాలి అనే ఒక ఉద్దేశంతో, మహోత్తర ఉద్దేశంతో గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఈరోజు మనం మొక్కలు నాటే కార్యక్రమం చేయాలి అనే కార్యక్రమం పెట్టుకున్నప్పుడు మనకి ఉదయం నుంచి కూడా శుభసూచకంగా వర్షాలు కురుస్తూనే ఉన్నటువంటి తరుణం ఇది. అయితే వర్షం కురవటం వల్ల మనకి పల్నాడు జిల్లాలో మనం నరసరావుపేట మండలంలో జేఎన్టీయూ క్యాంపస్లో ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమము మనము ఆ కారణాల వల్ల గౌరవ ముఖ్యమంత్రి గారు చేయలేకపోయినప్పటికీ ఖచ్చితంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని, మొక్కలు నాటే కార్యక్రమాన్ని మనం చేసుకోవాలి అనే ఒక పట్టుదలతో ఈరోజు ఈ సాయంత్రం ఈ మంచి సమయంలో శుక్రవారం సంధ్యా సమయంలో చెట్లు నాటే కార్యక్రమానికి మా అందరి మధ్యలో మంగళగిరిలో ఈకో పార్క్లో ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రులకి, అందరూ పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ ఒక దీంతో మొట్టమొదటిగా మనం ప్రతిజ్ఞ కార్యక్రమాన్ని నెరవేర్చుకుంటాం.
తనకి కమాస్ వేసి ఇచ్చేసేయండి. నువ్వు అంత చదివి చెప్పాక, మేము చెప్పాక మళ్ళీ కమా వేసి.
రెడీగా ఉన్నారా?
ఏం చెప్పమన్నారు మేడం?
అయితే ఈరోజు కొన్ని విషయాలు నేను చెప్పదలుచుకున్నాను. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు 37,800 స్క్వేర్ కిలోమీటర్, చదరపు కిలోమీటర్లు, అంటే 37,880,000 ఎకరాల్లో అటవీ భూమి ఉంది.
సార్ మాట్లాడాక చెప్పు, మీరు గ్యాప్స్ గ్యాప్స్గా చెప్పండి.
అంతేకాకుండా అటవీ పైన అంటే ఘోషితమైనటువంటి అడవి, ఈ అడవి ఎక్స్టెంట్ కాకుండా మనకి దాదాపు 10,800 స్క్వేర్ కిలోమీటర్లు ఫారెస్ట్ బయట మనకి గ్రీన్ కవర్ అంటే చెట్లు ఉండటం పరిస్థితి ఉంది. దాదాపు 29.3% మన ఆంధ్రప్రదేశ్ భౌగోళిక విస్తీర్ణంలో మనకి పచ్చదనం అనేది ఏర్పాటైంది. 2015 సంవత్సరం నుంచి దేశ స్థాయిలో మనం చూసుకున్నట్టయితే, నేషనల్ లెవెల్లో మనం చూసినట్టయితే ప్రతి 2 సంవత్సరాలకి మన అరణ్య శాఖ, అటవీ శాఖ ఒక సర్వే చేస్తుంది. ఆ సర్వే ప్రకారము ప్రతి రాజ్యంలో, ప్రతి రాష్ట్రంలో అటవీ శాతం ఎంత ఉంది, పచ్చదనం కవర్ ఎంత ఉంది అని ఒక అంచనా మెజర్మెంట్ చేయటం అనేది జరుగుతుంది. 2015 నుంచి మనం గమనించినట్టయితే ఆంధ్రప్రదేశ్లో కన్సిస్టెంట్గా ఈ పచ్చదనము, గ్రీన్ కవరు పెరగటం అనేది మనం చూస్తూనే ఉన్నాం. ప్రతి 2 సంవత్సరాల్లో చేసినటువంటి అంచనాల్లో ఈ పెరుగుదల మనం చూసాం. దీనికి మనం కారణాలు ఒకసారి ఆలోచించినట్టయితే 2014 నుంచి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు ఒక పచ్చదనం అనేది ట్రీ ప్లాంటేషను, ఫారెస్ట్ ప్రొటెక్షను, పచ్చదనం పెంపకం అనే దానిపైన పూర్తిగా ఒక ఇంపార్టెన్స్ ఇచ్చి వాటిపైన కాన్సన్ట్రేట్ చేయటం అనేది జరిగింది. వేరే రాష్ట్రాల్లో రాష్ట్రీయ సగటు 33% గ్రీన్ కవర్ అంటే అటవీ 33% ఉంటే చాలు అని అనుకున్న పరిస్థితి ఉంటుంది. అయితే గౌరవనీయులు శ్రీ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా chandrababu naidu గారు మనకి ఇచ్చినటువంటి టార్గెట్ ఎంతో తెలుసా? 50% ఆంధ్రప్రదేశ్లో గ్రీన్ కవర్ ఉండాలి అనే ఒక మహత్తరమైనటువంటి లక్ష్యము సూచించారు. అటవీ ఇలాఖాతో పాటు మనమందరూ కూడా ఒక విధంగా చూడాలంటే భయపడిపోయినాం. 50% ఏ విధంగా తీసుకురావాలి, ఇది సాధ్యమేనా అని, అంటే లేదా ఈ అటవీ ఈ గ్రీన్ కవర్ అనేది నిజంగా ఇంక్రీజ్ కావటం సాధ్యమవుతుందా అని. లేదు. అయినప్పటికీ అంటే అప్పటి నుంచి చేసినటువంటి నిరంతరమైనటువంటి కృషితో అనేక ఇంటర్వెన్షన్స్, 2 విధాలుగా కార్యక్రమాలు పెట్టారు.
మిషన్ హరితాంధ్రప్రదేశ్ అనే ఒక పేరుతో ఈ గ్రీనరీ కార్యక్రమం మనం ముందుకు తీసుకువెళ్దామని చెప్పారు. ఈ మిషన్ హరితాంధ్రప్రదేశ్లో వనం మనం కార్యక్రమము, తర్వాత ప్రకృతి పిలుస్తుంది. వనం మనం చెట్లు పెట్టటము, చెట్లు పెంచటము, ఫారెస్ట్లో ఉన్నటువంటి ప్రాంతాలని సంరక్షించుకోవటం. దాంతోపాటు మనం మాత్రమే చెట్లు పెడుతున్నటువంటి వాళ్ళు మాత్రమే చేస్తే సరిపోదు. దీంట్లో ప్రతి ఒక్క పౌరుడి ఒక భాగస్వామ్యం అవసరము అనే ఒక ఉద్దేశంతో ఆయన ప్రకృతి పిలుస్తుంది అనే కార్యక్రమం ప్రతి నెల మూడో శనివారం ప్రతి పాఠశాలల్లో, ప్రతి స్కూల్సు, కాలేజెస్లో వెళ్ళి కార్యక్రమాలు చేయండి. విద్యార్థి విద్యార్థినులకి దీనిపైన అవగాహన పెంచండి, వాళ్ళని ప్రకృతికి తీసుకువెళ్ళండి, వాళ్ళని చూడనివ్వండి, వాళ్ళని పార్టిసిపేట్ చేసి వాళ్ళకి ఒక దిశానిర్దేశం చేయండి. అప్పుడు మొత్తం మన పౌరులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయడానికి సాధ్యమవుతుంది అనే ఒక ఉద్దేశంతో దిశానిర్దేశం చేస్తూ ఈ అనేక కార్యక్రమాలు వనం అంటే సాయిల్ మాయిశ్చర్ కన్జర్వేషన్కి ట్రెంచెస్ కొట్టడం నుంచి తర్వాత సోకేజ్ పిట్స్ ఏర్పాటు చేయటం కానీ, ఈ విధంగా సీడ్ బాల్స్ ప్రకృతి నుంచి హెలికాప్టర్ నుంచి సీడ్ బాల్స్, సీడ్స్ డ్రిబ్లింగ్ చేయటం కానీ, ఇలాంటి అన్ని కార్యక్రమాలు టేకప్ చేస్తూ ముందుకు రావటం జరిగింది. ఈరోజు ఆ స్ఫూర్తితో మనం ముందుకు వెళ్ళటానికి మనం వనం మనం కార్యక్రమంలో భాగంగా ఈ 2024లో ఈ సీజన్ ఉన్నంత వరకు స్టేట్లో కనీసం 1 కోటి మొక్కలు నాటాలని ఒక లక్ష్యం పెట్టుకోవటం జరిగింది. ఈరోజు ప్రతి జిల్లాలో కూడా గౌరవ మంత్రివర్యుల ఆధ్వర్యంలో ఆయా జిల్లాలో ఈ కార్యక్రమం ప్రారంభం చేయటం అనేది జరిగింది. దాంట్లో భాగంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు, గౌరవనీయులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు, గౌరవనీయులు యూనియన్ మినిస్టర్ గారు అందరూ కూడా మాతో పాటు ఉండటం మనకి ఎంతో సంతోషకరమైనటువంటి విషయము. దానికి వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదం. Thank you.
ధన్యవాదాలు సార్. హరితాంధ్ర కోసం అడిగేద్దాం, ప్రతి ఒక్కరం మొక్కలు నాటుదామంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అటవీ శాఖ ఈ వన మహోత్సవాన్ని ప్రారంభించింది. ఇప్పుడు ప్రతిజ్ఞ చేయవలసిందిగా వేదవాణి, విధాతరాణి వీణాపాణి వేదవాణి అని చెప్పి తెలియజేస్తూ తను ప్రతిజ్ఞ చేస్తుంది. నాన్న.
ప్రతిజ్ఞను అందరం కుడి చేయి ముందుకు చాపండి. అందరం జరుగునాను. కుడి చేయి ఎక్కనా? కుడి చేయి ముందుకు చాపండి అందరూ. చెప్పు నాన్న.
ప్రతిజ్ఞ. ఆకుపచ్చని ఆశయాలతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోను సమతూల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ వనాలను నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా, వాడవాడ, ఇంట బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
MI Mangalagiri weavers colony municipal school student sir పిలుస్తున్నారు. వెళ్ళమ్మా, ఇది సార్ సూచనే. అమ్మాయి సార్ చదివించండి, ఈ బాలిక రేపటి ఏలిక కావాలి, ఈ బంగారు బాలిక రేపటి ఏలిక కావాలనేది మన ముఖ్యమంత్రి గారి కోరిక. రేపటి ఏలిక ఈ బాలిక. స్వామివారి నామాలున్నాయి చక్కగా ఆశీపూర్వకంగా. ఎంత అదృష్టం శుక్రవారం పూట మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన పెమ్మసాని వారు, అనంతరాం గారు, చౌదరి గారు, అందరి అమృత హస్తాలతో మన నాగలక్ష్మి గారు ఐఏఎస్, వాళ్ళందరి యొక్క చాలా శుక్రవారం నీకు మంచి మహాలక్ష్మి అదృష్టం. అంతేకాదండి, శుక్రవారం మనం నమాజ్ అన్నీ చేస్తాం, చర్చికి వెళ్తాం. ఇప్పుడు సభా కార్యక్రమం మన స్థానిక ఎంపీ అలాగే కేంద్ర మంత్రి.